బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
షెడ్యూల్ కులాల వర్గీకరణపై జస్టిస్ షమీం అఖ్తర్ నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ సిఫారసులను శాసనసభ ఆమోదించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ కలిశారు. కమిషన్ చేసిన సిఫారసులో క్రిమిలేయర్ ప్రతిపాదనను తిరస్కరించి మిగతా వర్గీకరణ ప్రతిపాదనలను శాసనసభ ఇటీవల ఆమోదించిన విషయం తెలిసిందే. ఈ భేటీ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, సీఎం సలహాదారు ఎం నరేందర్ రెడ్డితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, మాదిగ ఉపకులాలు ప్రతినిధులు ఉన్నారు.